గారికి పార్థసారథి గారికి చరితారెడ్డి గారికి నమస్కారం కర్నూలు కోటగుమ్మన్ సెంటర్ కుర్రాళ్ళందరికి హలో అదిరిపోయిన సినిమా ముక్కలు ముక్కలుగా బావ మొత్తం చూపించాడు ఇప్పుడే కారులో అన్నయ్య పాట చూపించాడు ఎక్స్ట్రాడనరీ బ్లాక్ బాస్టర్ కొట్టబోతోంది కాంబో ముందుగా విశ్వప్రసాద్ గారి గురించి చెప్పాలి ఆయన నిర్విరామంగా నిరాటంకంగా నిరంతరం సినిమాలు తీస్తూనే ఉన్నారు ఇంకా తీస్తూనే ఉంటారు ఆయన ఇంత ఫాస్ట్గా సినిమా తీయడానికి ఆయన బిజినెస్ ఎక్యుమెంట్ ఫాస్ట్ డెసిషన్స్ ఇమీడియట్గా ఒక డెసిషన్ తీసుకుని దాన్ని అమలు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇందాకే వంద సినిమాలు పూర్తి చేయాలి అని ఒక ఏవీ వచ్చింది ఆయన దాసనారాయణరావు గారు వంద నూట యాభై సినిమాలు దర్శకత్వం వహించినట్టు నూట యాభై సినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు సార్ ఆల్ ద బెస్ట్ ఫర్ దట్ దెన్ నో డౌట్ విష్ణుప్రసాద్ గారు ఆయన కూడా కర్నూలు వాసి అందుకని మీ అందరికీ గర్వంగా కర్నూలు వాసైన విశ్వప్రసాద్ గారు మనందరికీ గొప్ప గౌరవాన్ని తీసుకురాబోతున్నారు అలాగే ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనకి ఆత్మగా ఉన్న వివేక్ గారికి నమస్కారం సార్ ఇట్ ఇస్ ఎ గ్రేట్ ఆపర్చునిటీ ఫర్ యు ఆల్ అండ్ అలాగే మిక్కీజే గారు సార్ చెప్పచ్చో లేదో అంటే మీరు ఎన్నో ఇంతకుముందు చాలా గొప్ప సినిమాలు ఎన్నో మంచి మంచి సినిమాలు చేశారు అవన్నీ ఒకటి ఇది ఇంకోటి ఇక నుంచి ఇంకోటి మీ గతి స్థితి గమనం మొత్తం ఈ సినిమాతో మారిపోతుంది ఇది నేను మీరు ఇంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ మీ ముందు అందరం బాగోదు అయినా సరే ఆపుకోలేక నోటి తోలుతూ ఉంటున్నా యు ఆర్ గోయింగ్ టు సీ ద గ్రేటెస్ట్ గ్లోరీ ఫ్రమ్ దిస్ సాంగ్ ఒక్కొక్క పాట కరెంటు పెట్టినట్టుంది పాట కరెంటు ప్రవహిస్తున్నట్టుంది పాటలు చాలా గొప్ప పాటలు అన్నీ అలాగే లిరిక్ రైటర్స్ భాస్కర్ భట్ల గారు కాసర్ శ్యామ్ గారు వనమాలి గారు సాహితి గారు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇందాక అన్నట్టుగా హరీష్ శంకర్ కృష్ణదేవరాయలు గారు అయితే వాళ్ళ దగ్గర ఈయన అష్టాధానం చేసినట్లు అష్టదిగ్గజాలు లాంటి వాళ్ళు వీళ్ళు ఇప్పుడు నాలుగు స్తంభాలు లాంటి వాళ్ళు ఈ పాటలు ఈ పాటలు అంత అద్భుతంగా ఈ ప్రకాష్ ఫైట్ సాంగ్స్ని చూసాను ఫైట్ మా చేస్తున్నప్పుడు ఆయన కూడా మాస్టర్ భాను ఇక్కడ ఒక విషయం చెప్పాలి భాను మాస్టర్ సాంగ్ షూట్ చేస్తుంటే నేను కూడా వెళ్ళాను ఆ సాంగ్ షూట్ చేస్తుంటే సాంగ్ వంద కిలోమీటర్ల స్పీడ్తో డ్యాన్స్ చేస్తున్నాడు మాస్ మహారాజ్ హండ్రెడ్ కిలోమీటర్ కేఎంపిహెచ్లో ఆ పాట షార్ట్ అవ్వంగానే వెనకాల అప్పటికి చాలా రేబగళ్ళు అలిసిపోయి నిద్ర లేకుండా ఇంకా సాంగ్ షూటింగ్లో కూడా వెనకాల హరీష్ శంకర్ గారి పాట చూస్తుంటే భాను మాస్టరు హరీష్ శంకర్ వంక చూశాడు ఓకే కాదు సార్ షార్ట్ అని ఈయన ఇంకొద్దిగా ఇంకొద్దిగా అన్నాడు సార్ అదిరిపోయింది సార్ షార్ట్ అంటే మాస్ మహారాజ్ సంగతి నాకు తెలిసి ఇంకోసారి చేయమని అన్నాడు ఈయన చెప్పలేడు ఆయన చెప్పలేడు షార్ట్ వన్ మోర్ అని అక్కడి నుంచి మాస్ మహారాజ్ చూసి ఏంట బాయ్ అన్నాడు ఈసారి వన్ మోర్ టేకు టూ హండ్రెడ్ కేఎంపిహెచ్ అది మాస్ మహారాజ్ అంజర్ ఎనర్జీ అలాంటి నాన్ స్టాప్ ఎనర్జీతో వస్తుంది ఈ పాట ఈ సినిమా ఇకపోతే మాస్ మహారాజ్ గారి గురించి చెప్పాలి చెప్పాలి అంటే ఎలా ఉంటుందంటే నాకు ఇవన్నీ హరీష్ శంకర్ కూడా మా గురించి మేము చెప్పుకున్నట్టు ఉంటుంది ఎందుకంటే మా అన్నయ్య మా ఇంట్లో మా అమ్మాయి గురించి మా అన్న గురించి మా తమ్ముడు గురించి మా బావ గురించి మేము చెప్పుకుంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కానీ సెల్ఫ్ డప్ అయినా సరే ఒక్కోసారి బాగుంటుంది కాబట్టి చెప్పాలి బావ అంటే బావ హరిశ్ శంకర్ గారి గురించి ఎక్కువ మాట్లాడి నాకు ఈగో ప్రాబ్లం మతంతో ఒక్క మొక్కలో చెప్పాలి అంటే పూరి జగన్నాథ్ సినిమాలో హీరో ఎలా ఉంటాడో హరీష్ శంకర్ నిజ జీవితంలో అలా ఉంటాడు అలాంటి ఎనర్జీ అలాంటి యాటిట్యూడ్ అలాంటి యారగెన్స్ నిజాయితీ వల్లే వస్తుంది నిక్కచ్చిగా ఉంటే వస్తుంది అది హరీష్ శంకర్ దగ్గర ఉంది అందుకనే కొద్దిగా బలుపు పొగరు కూడా ఆ నిజాయితీ వల్ల వస్తుంది ఇకపోతే భాగ్యశ్రీ బోట్సే గారు ఆడు ఫస్ట్ డే చూసినప్పుడే అమ్మ హరీష్ శంకర్ సినిమా చేసిన తర్వాత శృతి హాసన్ గారు పూజా హెగ్డే గారు కెరీర్ లాగా మీ కెరీర్ ఉండబోతోంది ఈ సినిమా తర్వాత దిస్ ఈజ్ గోయింగ్ టు బి ఏ సిగ్నేచర్ హీరోయిన్ ఆఫ్ హరీష్ శంకర్ మీరు హరీష్ శంకర్ కెమెరా లెన్స్ నుంచి వస్తున్నారు దిస్ ఈస్ యువర్ లక్ అండ్ యువర్ అద్భుతమైన మీకు ఒక భవిష్యత్తు ఉంది ఫ్యూచర్ ఉంది సినిమాతో కంగ్రాచులేషన్స్ ఆన్ దట్ అండ్ అయ్యంక బోస్ మై బ్రదర్ ఇట్స్ బెన్ ఎ గ్రేట్ జర్నీ వర్కింగ్ విత్ యూ ఇట్స్ గోయింగ్ టు బై గ్రేట్ ఫీస్ట్ ఫర్ ఎవ్రీ ఐ అండ్ అన్నయ్య చివరిగా ఎక్కువ సేమం తీసుకుంటే మళ్ళీ సుమగారు పిప్పిప్పి ఇంక చాలే అంటుంటారు ఆవిడ అందువల్ల మాస్ మహారాజ్ రవితేజ్ గురించి ఒకటే ఒక విషయం చెప్పాలి నేను వచ్చిన చాలా నాళ్ళ నుంచి ఇండస్ట్రీలో నాకంటే ముందు హీరోలు ఉన్నారు నా తర్వాత చాలామంది అంటే కింద నుంచి పైకి వచ్చే సూపర్ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు ఎక్కువ మందిని నేను కలుస్తూ ఉంటాను చాలామంది హీరోలు ఏమంటారు తెలుసా నేను ఎప్పటికైనా రవితేజ్ ఎంత స్టార్ అవ్వాలన్నా అంటుంటారు ఇది నిజం బావా రవితేజ్ లాంటి హీరో అవ్వాలి అంటే నిరంతరం పనిచేయాలి నిరంతరం నవ్వుతూ ఉండాలి ఎంతోమంది హీరోస్ ఎంతోమంది స్టార్స్ ఎంతోమంది యాక్టర్స్ ఎంతోమంది టెక్నీషియన్స్ ఇంక్లూడింగ్ మీ డిప్రెషన్లో ఉన్న బాధలో ఉన్న కోపంలో ఉన్న ఇబ్బందిగా ఉన్న అలసిపోయిన జీవితంలో అలసట అనిపించిన ఒకసారి అన్నయ్య మీ దగ్గరికి వచ్చి కలుస్తాం ఒకసారి కాసేపు మాట్లాడతాం కాసేపు ఫోన్లో మాట్లాడతాం కాసేపు చాట్ చేస్తాం మీద జిమ్ చేస్తాం మీతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాం ఎనర్జీ అనేది ఇట్ కెనాట్ బి క్రియేటెడ్ నాట్ రిస్ట్రా ట్రాన్స్ఫర్డ్ రవితేజ్ ఎనర్జీ మాత్రమే కదా ఎనర్జీ ట్రాన్స్ఫార్మర్ అండ్ ఆల్ ది బెస్ట్ ఎంటైర్ క్రూ అండ్ కాస్ట్ ఆఫ్ ఎంటైర్ క్రూ అండ్ కాస్ట్ ఆఫ్ మిస్టర్ బచ్చన్ పదిహేనో తారీఖు బ్లాక్ బస్టర్ సంబరాల్లో మనందరం ఎవరి ఊళ్ళో వాళ్ళు పాలు పంచుకోబోతున్నావు ఆల్ ద బెస్ట్ తమిళు